ఈ రోజు అయితే గిన వంకాయ అయితే తెంపుతున్నాము. కూలోళ్ళు అయితే వచ్చినారు ఇరవై మంది. ఇంకా ఇద్దరైతే వంకాయలు క్రేట్లు అయితే మోసేకి ఇంకా మొత్తం అందరూ అయితే వంకాయలు తెంపుతున్నారనమాట. ఇంకా కూలోళ్ళు అయితే పొద్దున్నే ఆరున్నరకు వచ్చి రెండు గంటలకైతే వెళ్ళిపోతారు. ఇంకా టమోటా అయితే నాటుదాం అనుకున్నాము ఈ పేపర్లో. ఒకేసారి తెంపేకి కాదు కాబట్టి పేపర్కి రెండు పంటలు అయితే పెడుతూ ఉంటాం అనమాట. ఈ పేపర్ అయితే ఈ కర్బూజ అయితే చాలా కుళ్ళిపోయింది కాబట్టి పేపర్ కూడా చాలా గలీజ్ కూడా అయిందనమాట. ఇంకా దీంట్లోనే నాటేసుకుంటే కొంచెము ఇంక ఈ ఎండాకాలం అయితే ఎండ బొబ్బులు అయితే వస్తూ ఉంటాయి టమోటాకి. ఎక్కడా కూడా రేట్లు అయితే లేవన్నమాట. ఇప్పుడు టమోటా ఏడా లేదని రేట్లు అయితే ఎక్కువైపోయినాయి. ఇంకా టాప్ రేట్ మూడు వందలు అట్లయితే చెప్తున్నారు. ఇంకా నేనైతే బెడ్లో పడిపోయింది. ఇవన్నీ మొత్తం టెంకాయ పట్లు అయితే ఏరేసి పక్కకైతే ఎత్తాను అనమాట. ఇంక మళ్ళీ ఇంకో రెండు మూడు సార్లు రెండు సార్లు అట్లా కర్బూజకాయలు అయితే తెంపుకొని పోయిన తర్వాత తీగ అంతా తెంపేస్తాం అనమాట. తీగ తెంపేసి దీంట్లో అయితే టమోటా నాటాల్సి ఉంటుంది. బా మంచిగా బా లాటర్లు కూడా బాగా కొత్త లాటర్లు అయితే వేసినాం కాబట్టి నీళ్ళు కూడా బాగా పోయి టమోటా అయితే బాగా పంట వస్తుందని నాటుతున్నాం అనమాట ఈసారి. ఇంకా మందులు అయితే ఎక్కువ కొడుతూనే ఉంటారు కర్బూజకి, కలింగరికి ఇట్లా. దీనికి కూడా మందులు అయితే ఎక్కువగానే ఇచ్చినాం అనమాట. కాయలు కూడా బాగా సైజుగానే ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే తక్కువగా ఉన్నాయి. దీనికైతే ఏందో ఇట్లా ఆకలికైతే చూడండి ఇట్లయితే అయిపోయింది. ఇంకా తోట అయితే వదిలేసినాం కాబట్టి ఇంకా కటింగ్ అయిపోతే గిన తీగంతా తెంపేసి ఇంకా గూడుకైతే వేసుకోపోతారనమాట మాట్లాడినారు. ఇంకా ఈ బొగ్గులు కూడా అయితే కాల్చేకి. ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ పక్క అయితే ఎట్లున్నాయో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్.